జనసేనలో చేరడానికి క్యూ కడుతున్నారా రాజకీయ పార్టీల నాయకులు? ఇప్పుడు ఎవరు చేరతారు? టీడీపీ వాళ్ళు అయితే చేరదు, లేదంటే బీజేపీ వాళ్ళు చేరరు. ఇక ఎవరు చేరాలి జనసేనలో? వైసీపీకి సంబంధించిన నాయకులే చేరాలి. కాకపోతే ఇంకా గేట్లు ఓపెన్ చేసి పెట్టలేదు, గేట్లు క్లోజ్లోనే ఉన్నాయి అనేది ఆ పార్టీ నాయకులు. ఇప్పుడు వైసీపీ నుంచి చాలామంది నాయకులు జనసేనలో చేరేందుకు ప్రయత్నిస్తున్నారట. కాకపోతే గేట్లు ఓపెన్ అవ్వలేదు అనేది. దీనికి సంబంధించి తాజాగా కర్నూలు జిల్లాకు చెందిన శిల్పా చక్రపాణి రెడ్డి వ్యవహారంలో రాష్ట్రంలో చర్చకు వచ్చింది. ఆ నేపథ్యంలో ఆయనతో పాటు గుంటూరుకు చెందిన కీలక నాయకుడు కూడా Janasena తీర్థం పుచ్చుకోవడానికి రెడీ అవుతున్నారు అనేది. గత ఎన్నికల్లో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ఈయన ఓడిపోయారు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఓడిపోయిన తర్వాత వైసీపీలో చులకనగా గురవుతున్నారు అనేది ఆ పార్టీ నాయకులు చెబుతున్నమాట. ఈ క్రమంలోనే Janasena వైపు చూస్తున్నారు అందరూ. పైగా తనకు ఇప్పుడు ఎక్కడ అవకాశం లేకుండా పోయింది అనేది కూడా అనుకుంటున్నారట. ఈ నేపథ్యంలోనే జనసేనలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. కానీ పార్టీ నుంచి ఎలాంటి సంకేతాలు రావడం లేదు. మరోవైపు ఉత్తరాంధ్రలోనూ ఇద్దరు కీలక వైసీపీ నాయకులు అలాగే వారసులు కూడా జనసేనకు జై కొట్టేందుకు రెడీ అయ్యారు. వాళ్ళ విషయంలో కూడా పెండింగ్లో ఉంది. వారు వస్తామన్నా సరే Janasena నాయకులైతే వాళ్ళని ఇంకా రానివ్వట్లేదంట. అంటే ఇంకా గేట్లు ఓపెన్ చేయలేదు, ద్వారాలు తెరిచి పెట్టలేదు అనేది. కాకపోతే టైం పడుతుంది, కొన్ని రోజుల్లో అన్ని గేట్లు ఓపెన్ అవుతాయి, స్వాగతిస్తాం మేము కూడా అని చెప్పి జన సైనికులు చెప్తున్నారట. ఏది ఏమైనా దీనికి సంబంధించి త్వరలోనే ఒక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా గేట్లు తెరిస్తే మరి ఫ్లో ఎలా ఉంటుంది అనేది చూడాలి. వైసీపీ మొత్తం ఖాళీ అయిపోయి జనసేనలోకి వెళ్ళిపోద్దేమో చూడాలి.